నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో ఎప్పుడు చూడని రాక్షస రాజ్యం నడుస్తుందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మండిపడ్డారు. దేవుడి దర్శనానికి వెళ్తామని అనుకుంటే అడ్డుకునే పరిస్థితులు ఎప్పుడు చూడలేదని తెలియజేశారు. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దేవుడి దర్శనానికి వెళ్తే అనుమతి లేదని అంటున్నారు. ఆ కార్యక్రమంలో పాల్గొంటే అరెస్టు చేస్తామని నోటీసులు ఇస్తున్నారని జగన్ వెల్లడించారు. ఓవైపు తనను, మరొక వైపు వైసీపీ శ్రేణుల్ని తిరుమలకు వెళ్లనివ్వటం లేదు. టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఎందుకింత ప్రయత్నం చేస్తున్నారు? అడ్డగోలుగా చంద్రబాబు ఆలయ పవిత్రతను దెబ్బతీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల విశిష్టతని, ప్రసాదం పవిత్రతని రాజకీయ దురుద్దేశంతో దెబ్బతీస్తున్నారని విమర్శించారు.
రాష్ట్రంలో ఈరోజు ఎప్పుడూ కూడా చూడని రాక్షస రాజ్యం నడుస్తూ ఉంది. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే మనస్తత్వం బహుశా నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడు చూడలే. దేవుడి దగ్గరికి దర్శనం చేసుకునేదానికి వెళ్తాము అని అంటే కూడా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తూ అడుగులు వేస్తూ ఉన్న పరిస్థితులు బహుశా ఎప్పుడూ కూడా జరిగి ఉండదు. దేశంలో కూడా ఎప్పుడూ బహుశా జరిగి ఉండదు. రాక్షస రాజ్యం అనేది ఇదే. ఆశ్చర్యం ఏమిటంటే తెలుసా, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్పొరేటర్లకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అనేక మంది శ్రేణులకు ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం, ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం. నోటీసులో ఏమని రాస్తారు? మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల తిరుపతి సందర్శనకు సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలలో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. కావున అనుమతి లేని పై తెలిపిన కార్యక్రమం అందు పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలియజేస్తూ ఇవ్వబడుతున్న నోటీసు.
దసరా తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మావోలతో సహా 4 కుంకి ఏనుగుల్ని పంపడానికి సిద్ధంగా ఉన్నామని కర్ణాటక మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే తెలియజేశారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కర్ణాటక రాష్ట్రాల మధ్య 6 కీలకమైన ఒప్పందాలు జరిగాయి. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రి పవన్ కళ్యాణ్, కర్ణాటక రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే సమావేశమయ్యారు. ఈ భేటీలో రెండు రాష్ట్రాల అటవీ శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో ఈశ్వర్ బి ఖండ్రే ఎంఓయూకి సహకరించిన ఇరు రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు అధికారులకి ధన్యవాదాలు తెలిపారు.
This memorandum of understanding reflects our collective determination to protect wildlife, conserve our forests, and mitigate the complex challenges faced by communities living in conflict-prone areas. The MOU will strengthen our cooperation in areas like human-elephant conflict mitigation, the prevention of smuggling, and the deployment of technology in forest management. One of the key areas we are focusing on is the mitigation of this conflict, particularly in regions of Andhra Pradesh which have been severely affected. Karnataka has a long history of successfully managing such conflicts through Kumki elephants, advanced alert systems, and innovative solutions like solar fencing. We are committed to sharing our knowledge and resources to support Andhra Pradesh in reducing these conflicts. As part of this agreement, Karnataka will provide trained Kumki elephants along with experienced mahouts and kavadis to assist in capturing problematic elephants in Andhra Pradesh.
సంవత్సరాలుగా మీ దృష్టిలో తెలిసింది. మీరు ఎన్నో న్యూస్ రాసి ప్రజలు పడుతున్న కష్టాలు, సమస్యలు మీరు మా దృష్టికి తీసుకొచ్చిన క్రమంలో ప్రత్యేకించి ఒక సమస్యని మీడియా మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు, క్షేత్రస్థాయిలో మేము తిరిగినప్పుడు ఒకటి కీలకమైన అంశం ఏంటంటే, చిత్తూరులో కానీ, మనకి మన్యం జిల్లాలో కానీ, విజయనగరం, పార్వతీపురం ఇలాంటి చోట్ల ఏనుగులు పంట పొలాల్లోకి వచ్చి ధ్వంసం చేయటం, అలాగే కొంతమంది ప్రాణాలు కోల్పోవటం, గాయపడటం, ఇవన్నీ జరిగిన సంఘటనలు మీరు బయటికి తీసుకొచ్చారు వీటిని. అలాగే అనేక పర్యాయాలు నేను క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్ళినప్పుడు నా దృష్టికి తీసుకొచ్చారు గత కొద్ది సంవత్సరాలుగా. అంతకుముందు విన్నాను కానీ ప్రాక్టికల్గా చూశాను. చూస్తున్నప్పుడు కొత్త ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నేను డిప్యూటీ సీఎంగా అటవీ పర్యావరణ శాఖ చేపట్టగానే నాకు మొట్టమొదటిగా చేయదలుచుకుంది పంట పొలాలని విధ్వంసం చేస్తున్న ఈ ఏనుగు సమస్యను ఎలా తీర్చాలని మన పిసి.
వినుకొండ మండలంలోని అందుగుల కొత్తపాలెం వద్ద గుండ్లకమ్మ నదిపై హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు శంకుస్థాపన చేయడం జరిగింది. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు శ్రీనివాసరావు, జడ్పీటీసీ జడ్డా రామయ్య, సుబ్బులు, టీడీపీ నాయకులు వంకాయలపాటి పేరయ్య తదితరులు పాల్గొన్నారు.
అమ్మ కొంచెం సైడ్ కొనండి. అన్న మీరు సైడ్ అన్న సైడ్ కొనండి. కానీ
మాజీ ఎమ్మెల్యే గారు ముగ్గురు ఇప్పుడు
సార్ అన్న సైడ్ కొనండి అన్న. సార్ కొంచెం వెనక్కి, సార్ కొంచెం వెనక్కి జరగండి. సార్ సార్ కొంచెం వెనక్కి జరగండి. సార్ కొంచెం వెనక్కి. సార్ మీరు సార్ ఇంకొంచెం అడ్జస్ట్ అవ్వండి సార్ వెనక్కి.
మీ అందరి కరతాళ ధ్వనులతో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు శంకుస్థాపన.
బ్రిడ్జి ఓపెన్ రోజు ఎండి కిరీటాలు పెట్టాలా?
కిరీటి సార్ కిరీటి
జడ్పీటీసీ గారి భర్త.
మాల్ తీయండి, మాల్ తీయండి సార్.
ఎంపీ గారు
కలిపి దీన్ని ప్లాన్ చేస్తాం. దీని కాలమ్స్ ఉన్నాయి సార్.
ఆయన పక్కన
ఈ పని చేస్తాము. వాళ్ళు అవసరం అయితే 24 మీటర్ల మధ్యలో సెంటర్
మధ్యలో సెంటర్లో ఒకటి వేసి కట్టుకుంటారు.
తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీ విషయంలో ఎన్ఆర్ఐ భాను ప్రకాష్ మాట్లాడుతూ తెలుగువారి ఇలవైపుగా కోట్లాది మంది విశ్వాసానికి ప్రతీకగా తిరుమల కొండపై కొలువు తీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ దైవమని అన్నారు. దశాబ్దాలుగా భక్తులు పూజలు అందుకునే ఆ దేవుని ప్రసాదం భక్తులకి ఎంతో పవిత్రమని, అలాంటిది గత కొద్ది రోజులుగా వింటున్న వార్తలు లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు పదార్థాలు అవశేషాలు ఉన్నాయన్న వార్త దేశవ్యాప్తంగానే కాకుండా ప్రవాస భారతీయులందరికీ కూడా ఆందోళన కలిగిస్తుందని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా దుర్దినంగా భావిస్తున్నాం. ఎందుకంటే హిందువుల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు అయినటువంటి తిరుమల వెంకటేశ్వర తిరుపతి శ్రీ వెంకటేశ్వరుడి ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా భక్తితో కొలిచే కోట్లాది మంది భక్తుల మనోభావాలు ఈరోజు దెబ్బతిన్నాయి. మనోభావాలంటే వేరే రకంగాని కాదండి, దేవుడి మీద ఇష్టంతో దేవుడు ప్రసాదంగా తీసుకొని అందరికీ పంచేటువంటి ఒక పవిత్రమైనటువంటి పదార్థం తిరుపతి లడ్డూలో ఈరోజు జాగ్రత్త లేకుండా నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా అవలంబించిన విధానాలపై మేము ఖచ్చితంగా కూడా ఆందోళన చెందుతున్నామండి. చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్ అందరికి కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కోట్లాది మంది ప్రజలకు సంబంధించిన ఏ విషయంలో అయినా కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ప్రజలకు సంబంధించినంత వరకు నాణ్యతా ప్రమాణాలు అన్ని విషయాల్లో పాటించాలి. మరీ ముఖ్యంగా తిరుమల ప్రసాదం అనేది ఎంతో మంది భక్తులు ఆందోళన చెందుతున్నారు. తగు పరంగా జాగ్రత్తలు తీసుకొని ఈ సమస్యకు ఒక పరిష్కారాన్ని ఇచ్చి ఇలాంటి సమస్యలు ముందు ముందు రాకుండా పరిష్కరించగలరని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర బీజేపీ కార్యవర్గానికి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ప్రజలు కూడా సంయమనంతో ఉండి ఈ సమస్యకు మరి ఇలాంటి సమస్య ఉత్పన్నం కాదని కాస్త సంయమనంతో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. Thank you.
రాష్ట్రంలోని అన్ని మతాల వారికి చేసిన మోసాలకి ముందు జగన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావు, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడు గాదు వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. అందులో భాగంగా శుక్రవారం వినుకొండ గుండ ఆంజనేయ స్వామి దేవస్థానంలో నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కె నాగశ్రీను రాయల ఆధ్వర్యంలో మహా హోమం నిర్వహించడం జరిగింది.
స్వాహ. స్వాహ.
పీతాంబరధరాయ నమః. ఓం భక్తార్థప్రదాయ నమః. ఓం భక్తకల్ప ఓకే, బయలుదేరుతారన్నా. ఎక్కడ ఉంది చాక్లెట్? ఎక్కడ ఉంది? ఇదా?
కళ్యాణ అఖిలాండ కోటి బ్రహ్మాండ స్పృష్టకృతే సుహృతహుతాహుతీనాం కామానాం సమర్థయత్రే
విష్ణురుక్రమః సత్యం వదిష్యామి తస్మామవతు తద్భక్తారమవతు అవతు మాం పితరో భవంతి మానో మధ్య అభితిర్జాతమతి సమక్షత్రైనైతి యాదిరతధాతు అతథాన విద్వాననుష్ఠుభృతేన పూర్ణమోహదింజుహోమి మనసా ప్రజాపతయే స్వాహ. స్వాహ. అతథాన విద్వాననుష్ఠుభృతేన మనసా ప్రజాపతయే స్వాహ. దేవానాం ప్రియావిషం తన్మే అస్తు ప్రియావిషం.
దేవానాం త్రయాయుషం తన్మే అస్తు త్రయాదిశస్య
నమ ఆహవనీయాయ మహావేద్యై నమో నమః. కాండత్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణి స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంద కేశవ కృష్ణ అజ్ఞానినా మయా దోషాన శేషాన్ విహిత.
పలకాల్సిందిగా మనవి. అజ్ఞానినా శ్రీభూనీలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.